మాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో 36వ శ్లోకం నుంచి కంటిన్యూ చేసే ముందు మనము మన శరీరంలో ఉన్న 7 చక్రాలు తాలూకా చిన్న విషయం తెలుసుకుందామండి. ఈ 7 చక్రాలు లలితా సహస్రనామంలో ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, దాని తాలూకా ఇన్ఫర్మేషనే మనం తెలుసుకుందామండి. ఈరోజు చూడండి, మన మహాలక్ష్మీదేవి మనతో పాటు లలితా సహస్రనామం వినడానికి రెడీ అయిపోయారు. యాక్చువల్లీ అమ్మకి తెలియంది ఏముందండి, ఏదో మన సంతృప్తి కోసము మనతో పాటు ఆవిడ కూడా వింటున్నారు అని ఒక చిన్న కల్పన అంతే. సో మన శరీరంలోని 7 చక్రాలు ఉంటాయండి. చక్రం అనేది ఈ 7 చక్రాలు ఏంటి అంటే మన శరీరాన్ని నడిపించే శక్తి మన శరీరంలోని 7 చక్రాలు 7 బంతుల్లా ఉంటాయండి. ఈ 7 చక్రాలు కూడా ఎప్పుడూ అలాగా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటాయి. అలాగా అంటే అవి ప్రాపర్గా అంటే అలా తిరుగుతూ ఉంటేనే మన మానవ శరీరము చక్కగా పనిచేస్తున్నట్టు అనమాట. వాటిలో ఏదైనా బ్లాకేజెస్ ఏదైనా ఉంటే మటుకు అవి ప్రాపర్గా తిరగవు. సో అలాంటివి 7 చక్రాలు ఉంటాయండి. మన మొదటి చక్రము మూలాధార చక్రం అంటారండి. ఇది వెన్నుపూస దగ్గర అలా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుంది. అలాగా మొదటిది మూలాధార కదండి. ఏడోది మన తలలో ఉంటుందండి. సహస్రార చక్రము అంటారు. ఈ సహస్రారాలోని దీన్ని క్రౌన్ చక్ర అని కూడా అంటారండి. అంటే మూలాధారము మొదటిదైతే, రూట్ బేస్ చక్ర అయితే, సహస్రార లాస్ట్ అక్కడతో ఆగిపోతుంది. సో మనము ముందుగా చెప్పుకున్నట్టు లలితా త్రిపుర సుందరి చిన్న మన మానవ శరీరంలో కూడా అణువు కన్నా చిన్నగా ఉంటుందని ముందు నామాల్లో చెప్పుకున్నాము. సో ఆవిడ ఎక్కడ ఉంటారు? ఆవిడ మూలాధార చక్రంలోని ఒక సర్పరూపంలో ఉంటారు. అంటే ఎప్పుడైతే ఒక సాధకుడు కానీ ఆవిడ భక్తుడు కానీ ఈ మూలాధార చక్రం మీద ఎప్పుడైతే ఆ సాధకుడు ఆ మూలాధార చక్రం మీద ధ్యానం మొదలు పెడతారో, మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తారో, ఆ సర్పరూపంలో ఉన్న లలితా త్రిపుర సుందరిని కుండలిని శక్తి అంటారు. ఆవిడ ఎప్పుడూ నిద్ర స్థితిలోనే ఉంటారు. ఈ ధ్యానం వల్ల ఆవిడ లేచి మేలుకుని అలా 7 చక్రాలకి పయనిస్తూ ఉండి లాస్ట్లో సహస్రార చక్రం, ఆఖరి చక్రంలోని పరమశివుడు కొలువై ఉంటారంట.
ఆయనని కలవడానికి నిద్ర స్థితిలో ఉన్న లలితా త్రిపుర సుందరి కుండలిని శక్తి మూలాధార చక్రంలో మొదలయ్యి సహస్రార చక్రాలో ముగుస్తుంది. సో ఇక్కడ అదంతా కూడా సాధకుడి తాలూకా ధ్యానం మీదే మొత్తము డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో ఈ కుండలిని ఎనర్జీ కింద నుంచి పైకి వెళ్ళాలంటే ఏదో ఒక ప్రాపర్ డైరెక్షన్ ఉండాలి కదండి. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే బస్సో ట్రైనో ఏదో ఎక్కుతాం. అది మనకి బస్సు ట్రైను మీడియం. మరి ఈ శక్తి కింద నుంచి పైకి వెళ్ళాలంటే ఒక మీడియం, ఒక సోర్స్ కావాలి కదా. దీనినే మనం సుషుమ్న నాడి అంటాం. ఈ నాడి చాలా ఇంపార్టెంట్. ఈ సుషుమ్న నాడి నుంచి కుండలిని శక్తి పైకి అలా సహస్రారాలో ఉన్న పరమశివుడిని కలవడానికి అమ్మవారు వెళ్తారు. ఈ ప్రతి రెండు చక్రాల మధ్యన గ్రంథి అంటారండి. గ్రంథి అంటే ముడి. విష్ణుమూర్తి ఒక ముడి వేస్తారు, బ్రహ్మమూర్తి ఒక ముడి వేస్తారు, రుద్ర పరమశివుడు ఒక ముడి వేస్తారు. ఈ ముడుల వల్ల ఏంటంటే ఈ మానవులు ఎప్పుడూ కూడా ఈ సంసార బంధంలోనే ఉండిపోయి అదే ప్రపంచం అనుకుంటారు. ఎప్పుడైతే ఆ సాధకుడు ధ్యానం, నిజమైన పరిపూర్ణమైన ధ్యానం చేసినప్పుడు ఈ కుండలిని ఎనర్జీ అంటే కుండలిని శక్తి లలితా త్రిపుర సుందరి పైకి ప్రయాణిస్తూ ఉంటారో ఒక్కొక్క గ్రంథిని బ్రహ్మ గ్రంథి విభేదిని, విష్ణు గ్రంథి విభేదిని అని మనం చదువుతూ ఉంటాం కదండి లలితాలో, లలిత సహస్రనామంలో. ఒక్కొక్క గ్రంథిని అమ్మవారు విడదీస్తూ పోతూ ఉంటే ఆ విడదీసినప్పుడే ఆ సాధకుడికి ఆహా ఇదంతా మాయా ప్రపంచము, ఈ డబ్బు కానీ ఈ ప్రేమ కానీ ఈ పెళ్ళి ఈ పిల్లలు వీళ్ళందరూ కూడా శాశ్వతం కాదు, పరమాత్ముల్లోనే కలిసిపోవడమే అని అంటే అప్పుడు అర్థమవుతుంది. ఒక్కొక్క గ్రంథి విప్పి ఆవిడ సహస్రార చక్రంలో ఉన్న పరమశివుడితో కలిసిపోతారు. ఎప్పుడైతే ఆవిడ పరమశివుడితోని కలిసిపోతారో, యాక్చువల్లీ ఈ సహస్రార అంటే మన తలలో ఉంటుందండి ఈ చక్రము, అంటే 1000 కలవ పూలున్న చోటు అని. ఇక్కడే అంట చంద్రుడు ఉంటారంట. ఈ చంద్రుడు ఏం చేస్తారు, ఎప్పుడైతే కుండలిని శక్తి శివుడిలో పరమేశ్వరులో ఐక్యమైపోతున్నప్పుడు చంద్రుడు చాలా మురిసిపోయి పులకించి ఆయన అమృతాన్ని ఆ పైన ఏడో చక్రం నుంచి ఒకటో చక్రం వరకు, అంటే 7, 6, 5, 4 అలా ఒకటో చక్రం వరకు అమృతాన్ని కురిపిస్తారంట. అప్పుడు ఆ సాధకుడు ఈ అమృతం తాలూకా అంటే టేస్ట్ అంటే రుచి కాదండి, అమృతం ఆహా తాగేస్తే నిజమైన భక్తి వల్ల లభించే ఆ సంతోషం ఆనందం ఏంటి అనేది ఆ సాధకుడికి అర్థమవుతుంది. సో ఈరోజు మనం వీడియోలోని మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి అని తెలుసుకున్నాము. అమ్మవారు కుండలిని శక్తిలోని ఒక సర్ప రూపంలోని నిద్ర స్థితిలోని మూలాధార చక్రంలో ఉంటారు. అంటే ఎప్పుడు మనము ఒక ధ్యానము ఒక ఏది లేకుండా ఉంటే అమ్మవారు ఎప్పుడూ సర్పరూపము నిద్రస్థితిలోనే ఉంటారు. ఎప్పుడైతే మనకి మనము తెలుసుకుని అమ్మవారి తాలూకా అంటే అమ్మే మనకి కాళ్ళు, అమ్మే మనకి శరణు అని అమ్మవారి మీద ధ్యానం మొదలెడితే నిద్రపోతున్న లలితాదేవి లేచి చక్క ఆ సర్పము ప్రతి చక్రం నుంచి వెళ్ళి సహస్రార చక్రంలోని పరమశివుడితో ఐక్యమవుతారండి. సో ఈ రోజుకి ఇంతేనండి ఇన్ఫర్మేషన్. అంటే ఇదంతా లలితా సహస్రనామం మీనింగ్స్లోని అర్థాల్లోని ఇవన్నీ మనం యూజ్ చేస్తాము. సో మనము 7 చక్రాలు ఉంటాయని తెలుసుకున్నాము, అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఉంటారని తెలుసుకున్నాము. గ్రంథి అంటే ప్రతి రెండు
గ్రంథి అంటే ముడి అండి. ప్రతి రెండు చక్రాలకి ఒక ముడి, ఒక ముడి విష్ణుమూర్తి వేశారు, ఒక ముడి బ్రహ్మదేవుడు, ఇంకొకటి రుద్రుడు. సో 6 చక్రాల మధ్యలో 3 ముళ్ళు వేశారు. సో దీని గురించి ఇంకా వివరణ వచ్చే వీడియోలో తెలుసుకుందామండి. శ్రీమాత్రే నమః. Thank you so much.